వెంకటగిరి పురపాలక చైర్పర్సన్ నక్కా భానుప్రియపై పెట్టిన అవిశ్వాస తీర్మానం ఉత్కంఠ పరిణామాల మధ్య బుధవారం వీగిపోయింది. మొత్తం ఇరవై ఐదు మంది కౌన్సిలర్లకు గాను పంతొమ్మిది మంది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు అవిశ్వాసంకి వ్యతిరేకంగా నిలవడంతో ఆ తీర్మానం విరిగిపోయినట్లు గూడూరు సబ్ కలెక్టర్ అవిశ్వాస తీర్మానం ప్రొసీడింగ్ అధికారి రాఘవేంద్ర మీనా ప్రకటించారు.
మున్సిపాలిటీలో ఉన్న ఇరవై ఐదు వార్డుల్లో కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీ తరపున గెలుపొందారు. గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ముగ్గురు కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. గత నెల పద్దెనిమిదవ తేదీన వెంకటగిరి మున్సిపల్ కౌన్సిల్ కొలువుదీరి నాలుగేళ్లు పూర్తయిన క్రమంలో మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్న నక్క భానుప్రియపై ఆ నెల పంతొమ్మిదవ తేదీన పదహారు మంది కౌన్సిలర్లు జిల్లా కలెక్టర్ని కలిసి అవిశ్వాస తీర్మానం పెట్టాలని ప్రతిపాదించారు. ఎన్నికల కమిషన్ గురువారం అవిశ్వాస తీర్మానం నిర్వహించగా వైఎస్ఆర్సీపీ తరపున పంతొమ్మిది మంది కౌన్సిలర్లు నిలిచి అవిశ్వాస తీర్మానంకు వ్యతిరేకంగా ఓటు వేశారు. ఆరు మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం సమావేశానికి గైర్హాజరయ్యారు. దీంతో అవిశ్వాస తీర్మానం విరిగిపోయినట్లు గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా ప్రకటించారు. పంతం నెగ్గించుకున్న నేదురుమల్లి రాష్ట్రంలో తొలిసారి అవిశ్వాస తీర్మానం వెంకటగిరి పురపాలక సంఘం పెట్టడంలో దీనిలో ఎలాగైనా వైఎస్ఆర్సీపీ పట్టు సదలకుండా ప్రక్కా ప్రణాళికతో టీడీపీ ప్రలోభాలు బెదిరింపులకు లొంగకుండా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లకు అండగా నిలిచి భరోసానిస్తూ వారిని పార్టీని వీడకుండా కట్టడి చేయగలరు. నాటకీయ పరిణామాల నడుమ గత పది రోజులుగా ఉత్కంఠ రేపిన మున్సిపల్ రాజకీయాలను నేదురుమల్లి మార్క్ రాజకీయంతో వైఎస్ఆర్సీపీని మరింత పటిష్టపరిచారు. ఈ పరిణామంతో టీడీపీ అంతర్మథనంలో పడిందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
రావుకుమార్ రెడ్డి నాయకత్వం, నేదురుమల్లి రావుకుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రావుకుమార్ రెడ్డి గారి నాయకత్వం.
జై జగన్, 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 నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
నేదురుమల్లి రావుకుమార్ రెడ్డి, నేదురుమల్లి రావుకుమార్ రెడ్డి గారి నాయకత్వం.
గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
పోయేసి ప్రెస్ మీట్ పెడతాం. తర్వాత ఇంటి దగ్గర పోయేసి అందరూ మాట్లాడతాం. ఇక్కడ మాట్లాడతాం, ఇంటి దగ్గర మాట్లాడతాం.
రాండి రాండి.
సార్ అయినా కూడా వెంకటగిరి మొట్టమొదటిసారి బ్యారేజ్ అదే ఓపీఆర్ లక్ష్మి చరిత్రలో నిలిచిపోతుంది.
కుమార్ రెడ్డి.
ఏప్రిల్ తొమ్మిది ఒక గుర్తుండిపోయే రోజు. ఈ డేట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు, అబద్ధాలు చెప్పే అధికారం పీఠం ఎక్కిన కూటమి ప్రభుత్వం కూడా గుర్తుండిపోతుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి పతనానికి మొదలైన రోజు ఈరోజు.
అధికార దుర్వినియోగం ఏ రేంజ్లో చేస్తామో చేయగలము అని ధీమాతో ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్ ఉన్న వెంకటగిరిలో తెలుగుదేశానికి ఒక్క కౌన్సిలర్ కూడా లేకపోయినా మున్సిపాలిటీని కైవసం చేసుకుందామని తెలుగుదేశం రంగంలోకి దిగింది. రోజులు పోయే కొద్దీ తెలిసొచ్చింది. మాకేం సంబంధం అంటారు తెలుగుదేశం ప్రభుత్వం. ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకుంటారు అంటారు. తెలుగుదేశం ప్రలోభాలు పెట్టింది, కేసులు పెడతామని భయభ్రాంతులు చేసింది. పాత కేసులు ఏమన్నా ఉంటే తిరిగిదోడి జైలుకి పంపిస్తామని బెదిరించింది. ఇవి వాస్తవం. తెర వెనక నుంచి చేస్తా ఉన్నారు, కానీ ఇది వాస్తవం. ఏ రోజు బయటపడలా. తెర వెనక మంతనాలు, అధికార దుర్వినియోగం. కౌన్సిలర్స్ ఈ బాధ పడలేక ఊరు వదిలి వెళ్లారు. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పదహారు మందిని అపహరించారని ఒక టీవీ ఛానల్ న్యూస్. అంటే ఒక్క నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పదహారు మందిని కౌన్సిలర్స్ని అపహరించి పోలీసు యంత్రాంగం, ప్రభుత్వం కాదని నన్ను చాలా పెద్ద హీరో చేశారు. సంతోషం. దాచిపెట్టాలన్న నిజం నిన్న ఉదయం ఆంధ్రజ్యోతి పేపర్లోనే వచ్చింది. కలెక్టర్ గారి దగ్గరికి పోయారు, వాయిదా వేయమని అడిగారు. అంటే మా కుట్రలకి, మా కుతంత్రాలకి, మా ప్రలోభాలకి మాకు ఇంకా సమయం కావాలి.
రాజ్యాంగం ప్రకారం, రూల్స్ ప్రకారం ఎన్నికల సంఘం ఇది కుదరదు, ఇచ్చిన డేట్ ప్రకారమే జరగాలి అన్నారు. అవిశ్వాసం తీర్మానం మీద ఈరోజు సమావేశం జరిగింది. స్కోర్ వచ్చి నైన్టీన్ జీరో, ఒక పక్క పంతొమ్మిది, ఒక పక్క సున్నా. తీర్మానం వీగిపోయింది. నాలుగు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరి మున్సిపల్ చైర్మన్ ఎవరైతే ఉంటారో అని డిసైడ్ చేసి ఆ రోజు మెసేజ్ పంపించారో, చైర్మన్గా నక్కా భానుప్రియను ఎన్నుకోండి అని అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆమె కొనసాగాలని కౌన్సిలర్స్ అందరూ తీర్మానం చేశారు, పంతొమ్మిది మంది. తెలుగుదేశం ప్రయత్నాలు వీగిపోయినాయి. మాకు సంబంధం లేదు అని అంటే ప్రజలందరూ చూస్తూ ఉంటారు. అదే మా సాక్షి పేపర్లో వస్తే ఏదో తలలు మార్చారు అంటారు. ఆంధ్రజ్యోతిలో స్పష్టంగా కలెక్టరేట్లో ఎవరెవరు వెళ్లారు అనేది వచ్చింది. సబ్జెక్ట్ కూడా వాయిదా కోసం అని చెప్పడం జరిగింది. ఇది ఈ విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొలి అడుగు. మేము అపోజిషన్లో ఉన్నామని కాదు, మాకు ప్రజల మద్దతు ఉంది. నలభై శాతం ఓట్లు మొన్న కూడా మాకు పడ్డాయి. ఒక పత్రికా ప్రకటన ఇచ్చారు నిన్న, అది ఎవరిచ్చారు?
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.